రాష్ట్రంలో వ్యవసాయ రంగం మీద, రైతుల మీద కూటమి ప్రభుత్వం ఎంత నిర్దాక్షిణ్యంగా రైతులను ఇబ్బంది పెడుతుందో, రైతులను మోసం చేసిందో, వాళ్ళకి ఆశ పెట్టి మరి అన్ని రకాలుగా మోసం చేసిందో ప్రత్యక్షంగా కనపడతాం. ఇవాళ ధాన్యం మాసూలు చేసి రైతుకి ఏదో ఆశపడి కష్టపడి వ్యవసాయం చేసుకున్నాం. ఈ సంవత్సరం కాలం మనం అనుకున్న దానికంటే వర్షాలు అధికంగా పడ్డం మూలంగా కొన్ని ఇబ్బందులు పడ్డాం. మరి అయినప్పటికీ కూడా వచ్చిన ధాన్యం చేతికొచ్చిన దాన్ని అమ్ముకోవటానికి సరైన ధర లేక గతంలో ఏదైతే రైతు భరోసా కేంద్రాల ద్వారా మన మిల్లర్లతోటి రైతులకి సంబంధం లేకుండా, మధ్య దళారీలు లేకుండా రైతుకి లోడింగ్ ఖర్చు కానీ, సంచుల ఖర్చు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కూడా లేకుండా తూకం వేసిన తర్వాత వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడే పరిస్థితి గతంలో ఉంటే, ఇవాళ ఆ సిస్టమ్ అంతా రద్దు చేసేసి మిల్లర్లతోటి ఈ కూటమి ప్రభుత్వం కుమ్మక్కైపోయి దళారులు ప్రవేశపెట్టి బస్తాకి 200, 300, 400 వాళ్ళ అక్కడున్న అవకాశాన్ని బట్టి తేమ శాతం అనో, రంగు మారిందనో, ఇంకో రకంగా ఇంకో రకంగా అన్ని రకాలుగా రైతులను నష్టపరిచే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా అధిక వర్షాల మూలంగా దెబ్బతిన్న రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇంతవరకు రాలేదు. మరి ఇలా ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేకపోతే సున్నా వడ్డీ ఈ సంవత్సరం పడవలసిన ఏప్రిల్ నెలలో పడవలసిన సున్నా వడ్డీ గత ప్రభుత్వం డబ్బులు ప్రజల్లో ఉంచినా కూడా ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయకుండా రైతులను మోసం చేసి అన్ని రకాలుగా దగా చేస్తుంది. ఈ దగా ప్రభుత్వాన్ని మరి వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా, వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేలాగా అన్నదాత సుఖీభవ అని ఏ రకంగా అయితే ప్రజల్ని, రైతులను ఊరించారో 20,000 రూపాయలు వేస్తామని ఇంతవరకు ఒక్క రూపాయి కూడా వేయలేదు. వేయడానికి కానీ భవిష్యత్తులో వేయడానికి బడ్జెట్లో అన్నదాత సుఖీభవకి సంబంధించిన ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో పెట్టకుండా మరి రైతులను మోసం చేయడానికి పని అయిపోయింది, ఇంకా 5 సంవత్సరాలు మనల్ని ఎవరో ఏమీ చేయలేరు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి దీనివల్ల రైతాంగం తీవ్రమైన నష్టాల్లో ఉన్నారు. రైతులు ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల తరఫున రైతులందరినీ తీసుకుని అన్ని జిల్లాల కలెక్టరేట్లో కూడా మరి ధర్నా చేసి అక్కడ ఉన్న కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో రైతులకు ఏ రకమైన అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.